టారిఫ్ వార్లో ట్రంప్ వెనక్కి తగ్గినట్టేనా? ట్రంప్ స్నేహ గీతాలు ఎలా అర్థం చేసుకోవాలి? అమెరికాతో వాణిజ్య చర్చలు మళ్ళీ మొదలవుతాయా? కలిసి పనిచేసేందుకు సిద్ధమంటున్న ట్రంప్ను నమ్మొచ్చా? భారత్పై ఈయూ సుంకాల కామెంట్స్ను ఎలా చూడాలి? ట్రంప్ డబుల్ టోన్, డబుల్ గేమ్కై లంచ్ అవర్ డిబేట్లు ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు ప్రముఖ ఎకనమిస్ట్ పాపారావు గారు 10TV స్టూడియోలో. అలాగే ది హిందూ మాజీ రెసిడెంట్ ఎడిటర్ నగేష్ గారు కూడా డిబేట్లో జాయిన్ అవుతున్నారు. నగేష్ గారు, ఈ పరిణామాల నేపథ్యంలో ట్రంప్ని నమ్మొచ్చా? కొంత ట్రంప్ వెనక్కి తగ్గాడు అనుకోవచ్చా? మళ్ళీ దీని వెనక్కి కూడా ఏమైనా పెద్ద స్కెచ్ ఏమైనా ఉందా?
అంటే ఇది ఒక పాజిటివ్ సైన్ గానే తీసుకోవాలండి మనం. ఇదేదో మళ్ళా ఏదో కుట్ర చేస్తున్నాడు, కుట్ర చేస్తున్నాడు. ఎందుకంటే సైమల్టేనియస్ గా యూరోపియన్ యూనియన్ ని 100% టారిఫ్స్ ని ఇది ఆయిల్ మీద వేయమని చెప్తున్నాడు. సో బట్ మనకి ఇప్పుడు ఒకటి నెగోసియేషన్స్ యాక్చువల్ గా పూర్తి కాలేదు. అది కాకుండా ట్రంప్ ఏం చేశాడు, అసలు 25% ఇది టారిఫ్స్ ఇంపోజ్ చేశాడు. ఇంకా ఆయిల్ కొంటున్నాం కదా, ఇంకో 25% చేసి మొత్తం 50% ఇచ్చేసాడు. ఇప్పుడు ఏమిటి మనకి బ్రైట్ స్పాట్ మనకి కనబడుతున్నది? ఇప్పుడు మళ్ళీ నెగోసియేషన్స్ మళ్ళీ రెజ్యూమ్ చేస్తారు అని. ఆ నెగోసియేషన్స్ అప్పుడే చేస్తుండి కంక్లూడ్ చేస్తుంటే బాగుండేది.
ఓకే.
ఇప్పుడు ట్రంప్ని అఫ్కోర్స్ ఈ ట్రంప్ని నమ్మమని మాత్రం నేను చెప్పటం లేదు. ఎందుకంటే దీంట్లో మనకి ట్రంప్ మన మీద అమెరికాలో ఉన్న ఏదైతే కన్జర్వేటివ్స్ ఉన్నారో వాళ్ళకి మన మీద కోపం ఏమిటంటే మోదీస్ వార్ అంటున్నారు. మనమే రష్యాకి ఆయిల్ కొనుగోలు చేసి డబ్బులు మనం వాళ్ళకి ఇస్తున్నాం అనేది. అయితే నిన్న మొన్న అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ వాళ్ళ రిపోర్ట్ రిలీజ్ చేశారండి.
ఓకే.
దాంట్లో ఏం తెలియదంటే ఇండియా ఆయిల్ పర్చేజ్ పక్కన పెట్టండి, అమెరికా దీనివల్ల ఈ యుద్ధం వల్ల ఎంత బెనిఫిట్ అవుతున్నదంటే వాళ్ళ పెద్ద పెద్ద కంపెనీస్ బోయింగ్, దాని తర్వాత నార్థ్రాప్ గ్రుమన్, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఏవైతే ఇది ఆయుధాలు తయారు చేస్తున్నారో వాళ్ళు billions of dollars worth of machinery తయారు చేసి యుక్రెయిన్కి ఇస్తున్నారు. సో దీంట్లో ఇండియాలో ఆయిల్ కంపెనీస్ బాగుపడ్డం అనేది పక్కన పెట్టండి, రష్యాలో ఉన్న అమెరికాలో ఉన్న ఆయుధాల కంపెనీలు యుక్రెయిన్కి ఆయుధాలు పంపించి ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళు బాగుపడుతున్నారు. సో అది ఎవరు పట్టించుకోవటం లేదు. ఈ అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ రిపోర్ట్ చాలా రివీలింగ్ గా ఉంది.
ఓకే.
ఇది
అదే మనం రష్యా విషయంలో చేస్తుంది, వాళ్ళు యుక్రెయిన్ విషయంలో చేస్తున్నారు సహకారం.
వాళ్ళు యుక్రెయిన్ నుంచి చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు మనకన్నా ఎక్కువ లాభాలు.
అది మాత్రం కరెక్టు, మనం చేస్తే తప్పు, అంతే కదా ట్రంప్ వైఖరి.
అంతే అంతే. ఇప్పుడు మీకు ఒక రూలు, మాకు ఒక రూలు. ఇది ఇప్పుడు వాళ్ళు కూడా ఇది ఆయుధాలు పక్కన పెడితే అసలు వాళ్ళు కూడా పెలేడియము రేరర్స్ కొంటున్నారు, దాని తర్వాత యురేనియం కొంటున్నారు ఇది రష్యా నుంచి. దాని తర్వాత వీళ్ళు ఇప్పుడు 100% టారిఫ్ పెడతామంటున్నారు. ఇది యూరోపియన్ యూనియన్ వాళ్ళు అంటలేదు, రష్యా అమెరికా పెట్టమని చెప్తున్నది. మరి వాళ్ళ సంగతి ఏం కావాలి? 100% టారిఫ్ పెడితేను ఈ వాళ్ళకి మన రిఫైన్డ్ పెట్రోలియం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నది, వాళ్ళకే నష్టం, మనకేం నష్టం? 100% టారిఫ్ పెడితే ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? ఎందుకంటే రష్యా నుంచి వచ్చేది ఇప్పుడు ఇండియాకి అడ్వాంటేజ్ ఏంటంటే పెట్రోలియము, క్రూడ్ ఆయిల్, అది మనకు ఒక $2-3 దాకా మనకి తక్కువకి చీప్గా వస్తున్నది. సో అలాంటిది మనం దాన్ని వీళ్ళు మనం అదే ధరకి ఇచ్చి యూరోపియన్ కంట్రీ దీని మీద 100% టారిఫ్ వేసేస్తే నష్టం వాళ్ళకే, మనకేమి నష్టం లేదు. మరి ఎందుకు ఇచ్చేస్తున్నాడు? బట్ ఒకటండి, ఇప్పుడు అంత ఇష్యూ అంతా ఒక స్టకప్ అయిపోయింది, ఎక్కడికి ముందుకు వెళ్ళటం లేదు. ఇలాంటి సమయంలో నిన్న ట్రంప్ ఇచ్చిన సిగ్నల్ ఇది Modi is my good friends, Trump is my good friend అంటాం, Modi is my good friend అంటాం.
సంకేతాలు, స్నేహాస్తం.
ఇది ఒక పాజిటివ్ సైన్ గానే తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మనం కూడా ప్రెస్టేజ్ తీసుకోకూడదు. మోదీ దాంట్లో ఒకటి ఏం చేస్తే Trump is my good friend అనలేదు, India and America
రైట్. అవును అవును, అదే we are natural partners అన్నారు.
natural partners. Natural partners అంటే ఐడియాలజికలీ న్యాచురల్ కాదు, ఎందుకంటే వాళ్ళది డీప్లీ కన్జర్వేటివ్ పార్టీ,
అవును
నగేష్
వీళ్ళు ఇక్కడ right wing party.
అవును.
Natural partners అంటే both are big democracy. America is the oldest democracy, India is the biggest democracy. Natural partners మనం. సో మనం కలిసి ఉండాలి అనేది అంటున్నాడు.
కాదు
సో మోదీ ఏమిటంటే ఎక్కడ ట్రంప్తో పర్సనల్ ఈక్వేషన్ ఎక్కడ ఇది కలుపుకోవడానికి ప్రయత్నం చేయలేదు ట్రంప్ చేసింది మీకు అది.
రైట్ రైట్. నగేష్ గారు మీరేం చెప్తారు సార్? అంటే ఇప్పుడు కొందరు కొన్ని యాంగిల్స్ చెప్పేది, అంటే టెక్నాలజీ కానీ మిగతా కొన్ని ట్రేడ్ సెక్షన్స్ సంబంధించి అమెరికాతో బంధం అనేది మనకు ఉండాలి అని అంటారు, కానీ పూర్తిగా కట్ చేసుకునే వాతావరణం ఉండకూడదన్నది లార్జర్ సెన్స్లో చూసేటప్పుడు కనిపించేది. రెండు, ఇందాక పాపారావు గారు ప్రస్తావించినట్టుగా అక్కడ ఇండియన్స్కి సంబంధించి ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు కానీ మిగతా దేశాలకు సంబంధించి ప్రస్తావన ఉన్నప్పటికీ కొంత మన మీద కొంత ఎక్కువ కన్నేసి ఉంచడం అనేది ఒకటి. రెండోది, అమెరికా ఏ నిర్ణయం తీసుకున్నా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్న దేశాల్లో ఇండియా కూడా ఉంది. ఎందుకంటే మన ఇండియన్స్ కొందరు ఎక్కువ మంది అక్కడ ఉన్నారు కాబట్టి, అందులో ప్రధానంగా తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా ఉండటం.
అంటే ఇప్పుడు ఎక్కడ మనకి ఎఫెక్ట్ అవుతుందంటే H-1B వీసాలు ఏవైతే ఉన్నాయో దానికి మ్యాక్సిమం ఇండియన్స్కే వెళ్తున్నాయి. రెండోది ఏమిటంటే ఆ మ్యాక్సిమం ఇండియన్స్కి వెళ్ళిన దాంట్లో మ్యాక్సిమం మన తెలుగు వాళ్ళకే వెళ్తున్నాయి. సో ఈ H-1B వీసాని ఇంకా ఇప్పటికే టైట్ చేస్తున్నాడు, ఇంకా టైట్ చేస్తే మనం నష్టపోతాం మనం. సో మరి ఇప్పుడు ట్రంప్ ఏమిటంటే అతను డీల్ మేకర్, బిజినెస్ మ్యాన్. ఒక పుస్తకం రాశాడు, the art of the deal అనేది. అతను ఏమిటంటే నీకు నాకు ఫ్రెండ్షిప్ కాదంటాడు ఆయన, మనకి ఇద్దరికి ట్రాన్సాక్షనల్ అంటాడు ఆయన. ఇది మన ఇద్దరికి నువ్వెంత ఇస్తావు నేనెంత ఇస్తాను అనేది అతని ఇది.
అంతే.
సో ఇప్పుడు ఈ వచ్చే 2-3 నెలల్లో ట్రంప్ బయటకు తేలిపోవాలి. ఇప్పుడు చైనా ఉంది, చైనాతో ఏమిటంటే మనకి చైనాకి చాలా డీప్ రూటెడ్ డిఫరెన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏమిటంటే బార్డర్లో మనకి ఉన్నది ఇప్పటికి 26 రౌండ్లు డిస్కషన్స్ అయ్యాయి మనకి, ఏది అక్కడ బార్డర్ డిస్ప్యూట్స్ అని ఎక్కడా తేలటం లేదు. బట్ చైనా ఇప్పుడు ఏమంటున్నారంటే బార్డర్ డిస్ప్యూట్ పక్కన పెట్టండి, మనం ముందుకు పోదాం అనేది, ఇది వేరే ట్రేడ్ మనం మాట్లాడుకునేది ముందుకు పోదాం అనేది.
అవును, మొన్న మాట్లాడుకుంది అదే కదా.
అయితే ఇప్పుడు అంత మటు సరే ఇండియాకి ఆ స్టాండ్ నచ్చటం లేదు. బట్ అమెరికాకి క్వాడ్ ఉండవలసిందే, ఎందుకంటే చైనాకి ఫ్రంట్ లైన్ స్టేట్ ఏదైనా ఉంది అంటే దాన్ని వ్యతిరేకించేది అది ఇండియావే. అవతల పక్క ఉన్న చిన్న చిన్న ఫిలిప్పీన్స్, వియత్నాం వాటికి కూడా పడటంలే China, Taiwan. But India is a major state. అటుపక్క జపాన్ ఉంది, జపాన్ సరే కామన్ బార్డర్స్ లేదు, ఇంకా ఆస్ట్రేలియా ఉంది. అందుకే ఈ క్వాడ్ అమెరికా ప్రపోజ్ చేసి ఇండియా దాంట్లో జాయిన్ అయింది. ఇప్పుడు దీంట్లో ఈ క్వాడ్లో ఒకటి ఉంది, క్వాడ్ మీటింగ్ నెక్స్ట్ ఇండియాలోనే కావాలి.
అవును.
ఈ క్వాడ్ మీటింగ్కి ట్రంప్ కూడా రావాలి అంటే క్వాడ్ ఇది సమిట్ మీటింగ్, వస్తాడా రాడా అది తెలిసిపోతుంది.
అవును.
అది కాకుండా వచ్చే నెల ఏషియన్ మీటింగ్ ఉందండి, Association of South East Asian Nations, అక్కడ మలేషియాలో ఉంది.
Okay.
దానికి కూడా స్పెషల్ ఇన్వైటీగా ట్రంప్ని పిలిచినట్టు ఉన్నారు.
ఓకే.
దానికి వస్తాడా లేదా అని అక్కడ వస్తే ఒక
అంటే నగేష్ గారు నిన్న రాబోయే కొన్ని వారాల్లో నా మంచి స్నేహితుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మాట్లాడడానికి నేను ఎదురు చూస్తున్నాను అన్నారు. అదే ఈ మాట్లాడడానికి ఏది వేదిక కాబోతుంది? మీరు చెప్పిన దాంట్లో ఏది వేదిక కావచ్చు? ఎక్కడికి ట్రంప్ రావచ్చు? నెక్స్ట్ ట్రంప్ మోడీ ఎదురుపడే సందర్భం ఎక్కడ ఉండొచ్చు?
అదే చెప్తున్నాను, దానికే వస్తున్నాను నేను. క్వాడ్కి అయితే రాకపోవచ్చు అండి, ఏది ఇండియాకి అయితే రాకపోవచ్చు. బట్ ఏషియన్కి అక్కడ వేరే దేశాలు ఇంపార్టెంట్ దేశాలు అంతా ఉన్నాయి కదా, ఇది south east Asian nations.
Okay.
అక్కడ వస్తే అక్కడ సమిట్ మీటింగ్ అక్కడ జరగచ్చు. సో అక్కడ జరిగితే ఒక ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ ఏదో ఈ ట్రేడ్ నెగోసియేషన్స్ జరుగుతుంది.
రైట్.
అంటే ఇప్పుడు ఇండియాలో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళు హోప్ గివ్ అప్ చేయలేదు.
ఓకే.
ఇది మోదీ చాలా రిస్ట్రైన్డ్ గా మాట్లాడుతున్నాడు. పీయూష్ గోయల్ అయితే నాకు కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు, ఇదేదో తేలుతుంది అనేది. దాని తర్వాత ఎందుకంటే బ్యాక్ రూమ్ నెగోషియేషన్స్ ఏవో జరుగుతున్నాయండి.
ఓకే.
దాని తర్వాత నిర్మలా సీతారామన్ కూడా ఇప్పుడు దాకా ఏమీ నెగిటివ్ గా మాట్లాడలేదు. సో మనం ఏం భావించాలంటే దీనికి ఒక సుఖాంతం అవుతుంది అనేది అనుకోవాలి మనం.
రైట్. ఇద్దరు లబ్ధ ప్రతిష్ఠులైన విశ్లేషకులు ఇద్దరు చాలా స్పెసిఫిక్గా చెప్తున్నారు ప్రోస్ అండ్ కాన్స్. అలాగే మనం వ్యవహరిస్తున్న తీరు కరెక్టే, కానీ ఇప్పుడు చైనాకు రష్యాకు దగ్గరైన నేపథ్యంలో రేపొద్దున్న ఏం సమాధానం చెప్పుకుంటారన్న పరిస్థితి కూడా వస్తుంది. బట్ ఎలాంటి ప్రభుత్వం ఉన్నా అమెరికాతో వాణిజ్యం అనేది ఆవశ్యకమే, కానీ ఆచితూచి మన ప్రయోజనాలు దెబ్బతినకుండా వ్యవహరించడం అనే దానిపైన ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలు ఆధారపడి ఉంటాయనేది విశ్లేషకులు పాయింట్అవుట్ చేస్తున్నది. అలాగే నగేష్ గారు కానీ అలాగే పాపారావు గారు కానీ భవిష్యత్తులో ఇద్దరు ఎదురుపడచ్చు, కలవచ్చు, కొంత ఇష్యూస్ అనేవి క్లియర్ కావచ్చు. బట్ అదే సందర్భంలో మరి చైనాకు కొంత దగ్గరైన నేపథ్యంలో మరి చైనాను ఏమైనా దూరం చేసుకుంటారా, చైనాతో రిలేషన్స్ని ఏ విధంగా మెయింటైన్ చేస్తారు, వాళ్ళతో జియో పాలిటిక్స్ని ఏ విధంగా నడుపుతారన్న దానిపైనే భవిష్యత్ భారతదేశ ద్వైపాక్షిక రాజకీయం ఆధారపడి ఉందన్నది నిపుణులు చెప్తున్నది. ఇది వాళ్ళ లంచ్ అవుట్ డిబేట్.